నా పేరు లింగంపల్లి మహేష్. మా భార్య పేరు వచ్చేసి లింగాల వనిత. నేను నిన్న నైట్ ఎనిమిది ఎనిమిది గంటలకు ఎనిమిది గంటలకు మా భార్యకు పెయిన్స్ రావడం వల్ల మనం సివిల్ హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది అంబులెన్స్లో. తొమ్మిదింటికి ఇక్కడికి మన హాస్పిటల్కి వచ్చిన తర్వాత నుంచి పది పదిన్నర వరకు టెస్టులు చేస్తున్నాము. రిపోర్ట్ వచ్చిన తర్వాత చూద్దాం తీ అని చెప్పేసి అన్నారు. నార్మల్కు ట్రై చేస్తున్నాము, వెయిట్ చేయండి అని అన్నారు. కానీ పన్నెండింటి వరకు కూడా డెలివరీ చేయలేదు. పదింటికి పెయిన్స్ వచ్చిన పదింటికి చేయాల్సిన సర్జరీని పన్నెండు తర్వాత చేసేసరికి మా బేబీ అనడం చ బేబీ అనేది చనిపోవడం జరిగింది. ఇది డాక్టర్ల నిర్లక్ష్యం అని చెప్పేసి నేను కంప్లైంట్ చేద్దామని నేను చూస్తున్నాను.
పరీక్ష చేసడానికి సౌండ్ వత్తలేదు, బాబు మంచిగా లేడు అని అన్న వాళ్ళు అప్పుడు కిందికి దించిండ్రు. కిందికి దించి మళ్ళా అదేందో రూమ్లోకి తీసుకుపోయిన రూమ్లోకి తీసుకుపోయిన వాళ్ళే మా కొడుకు వచ్చిండు. మా కొడుకు వచ్చి ఏం సంగతి ఇంతవరే వచ్చి ఆమె వచ్చి ఇంతవరే ఆమె ఇంకా ఏం కూడా మీరు మందలిత్తలేరు, చేతలేరు, సూది లేదు, నార్మల్ అని అంటారు. పైకి ఎక్కిచ్చిండ్రు, అక్కడ అదేందో బెడ్ ఇస్తాను అంటారు. ఈమె ఇంత నొప్పులు రాగా మీరు ఎందుకు గిట్ల చేస్తున్నారు అని మా కొడుకు వచ్చి మాట్లాడిన వాళ్ళే. అప్పుడు మేడం వచ్చి అప్పుడు మేడం వచ్చి అప్పుడు ఆమెకు గ్లూకోజ్ పెట్టింది. గ్లూకోజ్ పెట్టి అప్పుడు బట్టలు వేసుకొని ఆయనతో ఆపరేషన్కి తీసుకుపోయినారు. ఆపరేషన్కి తీసుకుపోయేటోళ్ళకు బాబు గతం కడుపులో చనిపోయిండు.
ఆమె ఏంటి అంటే మొదటి కాన్పు ప్రైమి థర్టీ సెవెన్ అంటే ఇంకా నెలలు నిండలేదు. So thirty seven weeks complaining of pain అని వచ్చింది. తను రాగానే అడ్మిషన్ టైంలో ఎన్ఎస్టీ మిషన్ అంటే గుండె చప్పుడు ఎలా ఉంటుంది ఏంటి అని చూస్తాము. చూసిన తర్వాత అది ఎన్ఎస్టీ బాగానే ఉంది. సో ప్రైమీ కాబట్టి ఆమెకి ఏం కోమార్బిడిటీస్ ఏమి లేవు, జస్ట్ ప్లెయిన్ ప్రైమీ. అంటే కోమార్బిడిటీస్ అంటే హైపర్ టెన్సివ్ కానీ, బీపీ కానీ, షుగర్ కానీ, అస్తమా కానీ ఇలాంటివి ఏమీ లేవు. సో అట్లా ప్రైమీ కేసెస్కి మేము వెంటనే రాగానే ఆపరేషన్ చేయడానికి లేదు. సో మేము అబ్జర్వేషన్ పెట్టాము పేషెంట్ని, పెయినే వస్తుంది కాబట్టి జస్ట్ అబ్జర్వేషన్ పెట్టి చూసాము. చూసిన తర్వాత ఏంటిది వచ్చినప్పుడు ఫిటల్ హార్ట్ బాగానే మంచిగానే ఉంది. ఎన్ఎస్టీ పెట్టినాము, ట్వంటీ మినిట్స్ పెడతాము, అది ఫిటల్ హార్ట్ బాగానే ఉంది. సో అది మళ్ళీ కింద పరీక్ష కూడా చేస్తాము. చేసినప్పుడు దారి ఏమీ తెరుచుకోలేదు, ఒకవేళ మందం దారే తెరుచుకుంది. సో మేము ఇలాంటి కేసెస్ అబ్జర్వేషన్లో పెట్టి చూస్తాము. సో అన్ని ఇన్వెస్టిగేషన్స్ ఇట్లా పంపి పైకి పంపిస్తాం, అంటే యాంటీనేటల్ వార్డ్కి పంపిస్తాం. యాంటీనేటల్ వార్డ్లో ఏంటి అని అంటే ఎవ్రీ వన్ అవర్ అట్లా ఎవ్రీ హాఫ్ అన్ అవర్ గుండె చప్పుడు చూస్తారు సిస్టర్స్. సో అప్పుడు చూసినప్పుడు ఏంటి అంటే వన్ అవర్ తర్వాత ఫిటల్ హార్ట్ వాళ్ళకి వినిపించలేదు. సో వాళ్ళు ఏం చేశారంటే కింద వెంటనే లేబర్ రూమ్ ఉంటుంది కదా, మేము ఎగ్జామినేషన్ అక్కడ వెంటనే లేబర్ రూమ్కి తీసుకొచ్చారు. లేబర్ రూమ్కి తీసుకొచ్చాక పేషెంట్ని చూస్తే ఫిట్ మామూలుగా మనము మిషన్ పెడతాం కదా, మిషన్ డాప్లర్ కానీ ఎన్ఎస్టీ పెట్టినప్పుడు మాకు తెలియలేదు. సో స్కాన్లో స్కాన్ మళ్ళీ అల్ట్రాసౌండ్ ఉంటుంది కదా, అల్ట్రాసౌండ్లో చేస్తే జస్ట్ ఇట్లా ఫ్లిక్కరింగ్ మూమెంట్, అంటే అది ఉండ లేనట్టే అది. సో వాళ్ళకి చెప్పినాం అన్నట్టు. వీడియో కౌన్సిల్ కూడా డ్యూటీ డాక్టర్ తీసుకున్నారు. వీడు ఇట్లా పే ఫిటల్ హార్ట్ లేదు, ఇది వెంటనే ఆపరేషన్ చేస్తాము, ఏమన్నా వన్ పర్సెంట్ ఛాన్స్ ఉంటే చెప్పలేము, తీసుకెళ్ళి ఆపరేషన్ చేసిన తర్వాత పీడియాట్రిషియన్ చూసి ట్యూబ్ కానీ ఏమన్నా వేస్తారు, అది కూడా వన్ పర్సెంట్ ఛాన్స్ అని చెప్పారు. అసలు ఫిటల్ ఈ డాప్లర్తో ఇవి అయితే తెలియట్లేదు అని చెప్పారు. సో ఆపరేషన్ తీసుకొచ్చి చేశారు, అది ఏంటి పైకి తీసుకెళ్లారు బేబీ, ఆల్రెడీ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశాము. సో అది ఫిటల్ హార్ట్ లేదనే బేబీని ఎస్ఎన్సీకి తీసుకెళ్లారు. వాళ్ళు పీడియాట్రిషియన్ చూశారు, బేబీ డెత్ అని కన్ఫర్మ్ చేశారు.